భారత రాజ్యాంగం ప్రజాస్వామిక హక్కులు కాపాడటం మనందరి బాధ్యత అని సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి అన్నారు. సిపిఐ జాతీయ సమితి పిలుపులో భాగంగా తిరుపతిలో ర్యాలీ, నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. దేశంలో సామాజిక న్యాయం, సమానత్వ సాధన, ఆత్మ గౌరవం కోసం దేశవ్యాప్తి ఆందోళనలు చేయాలని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ జాతీయ సమితి పిలుపులో భాగంగా తిరుపతిలో గాంధీ విగ్రహం వద్ద నుండి అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించి అక్కడ నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి మాట్లాడుతూ కేంద్రంలో నరేంద్ర మోదీ అధికారంలోకి చేపట్టినప్పటి నుండి గత పదకొండు ఏళ్ల కాలంలో దళిత, గిరిజన, మైనారిటీ వర్గాలపై దాడులు మితిమీరిపోతున్నాయని, దేశంలో మతోన్మాద పాలన సాగుతుందని తెలిపారు. అణచివేత, అంటరానితనం, కుల మత వివక్షత, హింస పేట్రేగిపోతున్నాయని తెలిపారు. ఆర్ఎస్ఎస్ సంఘ పరివార్ శక్తులు కనుసన్నల్లో భారత రాజ్యాంగం లౌకిక ప్రజాస్వామ్య వ్యతిరేక పాలన సాగిస్తున్నారని, భారత రాజ్యాంగం కల్పించిన మానవ హక్కులు, సమాజ న్యాయం, సమానత్వం, సౌభ్రత్వాన్ని పాతరవేస్తున్నాయని తెలిపారు. నేషనల్ క్రైమ్ రికార్డ్స్ రెండు వేల ఇరవై మూడు నివేదిక ప్రకారం షెడ్యూల్ కులాల వారిపై జరిగిన నేరాలకు యాభై ఎనిమిది వేల కేసులు, షెడ్యూల్ తెగల వారిపై జరిగిన నేరాలకు పదమూడు వేల కేసులు నమోదవ్వగా మహిళలపై నాలుగు పాయింట్ యాభై లక్షల నేరాలు నమోదవ్వడం జరిగిందని తెలిపారు. కేసుల్లో ఎక్కువ కాకుండా జరిగిన సంఘటనలు మరో రెండు మూడు చోట్ల ఎక్కువగా ఉన్నాయని తెలిపారు. ఈ కేసులు ప్రతి ఏటా పెరగడం ఆందోళన కలిగిస్తున్నాయని తెలిపారు. ఇటీవల సాక్షాత్ భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బీఆర్ గవాయ్పై సనాతనవాది దాడికి పాల్పడిన ఘటన ఒక మచ్చుతునక మాత్రమేనని తెలిపారు. ఇలాంటి ఘటనలు దేశంలో వేల సంఖ్యలో జరుగుతున్నాయని, వీటిని అరికట్టడంలో మోదీ సర్కార్ పూర్తిగా విఫలమైందని ఆరోపించారు. ఈ నేపథ్యంలో సిపిఐ జాతీయ సమితి పిలుపు మేరకు సామాజిక న్యాయం, సమానత్వం, ఆత్మగౌరవం కోసం జనగణనలో కుల గణన చేపట్టాలని కోరుతూ భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో మరిన్ని ప్రజా ఉద్యమాలకు సిద్ధపడుతున్నామని, అందుకు ప్రజా సంఘాలు, మేధావులు పెద్ద ఎత్తున పాల్గొనాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఐ తిరుపతి నగర కార్యదర్శి విశ్వనాథం, జిల్లా కార్యవర్గ సభ్యులు చలపతి, చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా సామాజిక న్యాయం, ఆత్మ గౌరవం అనేటువంటి నినాదంతో అన్ని నియోజకవర్గాలు, మండల కేంద్రాల్లో ప్రదర్శనలు, ర్యాలీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈరోజు జనగణ కులగణనలో ఉన్నటువంటి మైనార్టీలకు సంబంధించిన రిజర్వేషన్లు, ఎస్సీ, ఎస్టీ, దళితులకు రిజర్వేషన్లు కల్పించాలని చెప్పేసి అని భారతదేశ వ్యాప్తంగా ఆందోళన చేస్తా ఉన్నది సిపిఐ ఆధ్వర్యంలో. భారతదేశంలో బీజేపీ రెండు మూడోసారి అధికారం వచ్చిన తర్వాత అనేకమైనటువంటి సందర్భాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల పైన దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ దాడుల పైన అరికట్టాలని చెప్పేసి అని పోలీసు రక్షణ కోరినా, ప్రభుత్వ అధికారులు రక్షణ కోరినా ఈవేళ దళితులకు న్యాయం జరిగేటువంటి పరిస్థితి లేదు. గ్రామీణ ప్రాంతాల్లో గిరిజన భూములు, భారతదేశంలో వేలాది ఎకరాల భూములు మొత్తం కూడా గిరిజన భూములు మొత్తం అటవీ ప్రాంతాల్లో ఉన్నటువంటి భూములు మొత్తం కూడా భూ కబ్జాదారులకు అప్పచెప్తా ఉన్నారు. ఈ భారతదేశంలో ఉన్నటువంటి కోటీశ్వరులైనటువంటి ఆదాని, అంబానీకి అప్పచెప్తా ఉన్నారు. ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీలకు న్యాయం జరగాలి, ఆత్మ గౌరవం అనేటువంటి నినాదంతో ఈవేళ భారతదేశ వ్యాప్తంగా ఆందోళన చేస్తా ఉన్నాం. అందులో భాగంగానే తిరుపతి జిల్లా వ్యాప్తంగా కూడా ఈ ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నది. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల పైన దాడులు ఆపాలి, వాళ్ళకు రావాల్సినటువంటి న్యాయమైన చట్టాలని అమలు చేయాలి, అసెంబ్లీలో, పార్లమెంట్ లో వాళ్ళకి రిజర్వేషన్లు కల్పించాలని చెప్పేసి అని ఈవేళ భారతదేశ వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ఇప్పటికైనా చట్టాలను అమలు చేయకపోతే రాబోయేటువంటి రోజుల్లో మొత్తం అన్ని రంగాల్ని ప్రజానీకాన్ని కూడగట్టుకొని దేశవ్యాప్త ఉద్యమంగా ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకు హెచ్చరిక తెలియజేస్తా ఉన్నాం.